సన్యాస భ్రష్టులకు ప్రాయశ్చిత్తం ఉందా? సన్యాస భ్రష్టులు అంటే ఎవరు? సన్యాసం తీసుకుని చేయకూడనటువంటి పనులు చేసినటువంటి వాళ్ళని సన్యాస భ్రష్టులు అని అంటారు. సన్యాసి కొన్ని పనులు చేయొచ్చు, కొన్ని పనులు చేయకూడదు, కొన్నే చెయ్యాలి అని ఉంటుంది. అలా చేయకూడనటువంటి పనులు చేశాడు. ఏమిటి ఇక్కడ ఏం చేశాడు? మధుమాంస భక్షణ, మధుపానం చేయకూడదు, మాంసాహారం తినకూడదు. ఎందుకని అంటే ఇవన్నీ కూడా సత్వగుణాన్ని పొందటానికి వ్యతిరేకమైనటువంటివి. ఇవి రజోగుణం తమోగుణం లక్షణాలు ఉన్నటువంటివి. మరి మోక్షాపేక్ష ఉన్నటువంటి వాడికి వీటితో పనేమిటి? అందుకని సన్యాసి అయినటువంటి వాడు ఇటువంటి పనులు చేయకూడదు అని చెప్పారు. అలాగే పరస్త్రీ సంగమము, ఇది ఎట్టి పరిస్థితులను కూడా క్షమించరానటువంటి నేరము, ఈ పనులు చేయకూడదు అన్నారు. మరి ఇటువంటి పనులు చేసినటువంటి వాడు, ఇలాంటి పనులు చేసినటువంటి వాడు సన్యాస భ్రష్టుడు అనబడతాడు. ఆయనకి ఏమన్నా ప్రాయశ్చిత్తం ఉందా? బ్రహ్మచారుల్లో మామూలు బ్రహ్మచారి వేరు, నైష్టిక బ్రహ్మచారి వేరు, రెండు రకాలైన బ్రహ్మచారులు ఉన్నారు. మామూలుగా ఉన్నటువంటి బ్రహ్మచారి ఏదైనా తప్పు కనుక చేసినట్లయితే అతడి ప్రాయశ్చిత్తం అనేది ఉంది. నైష్టిక బ్రహ్మచారి జీవితాంతం బ్రహ్మచర్యంగా ఉంటాను అని చెప్పేసి ఉంటాడు చూడండి, ఆంజనేయుడు, భీష్ముడు ఇలాంటి వాళ్ళు, వీళ్ళని నైష్టిక బ్రహ్మచారులు అని అంటారు. ఇటువంటి వాళ్ళు తప్పు చేయకూడదు అంతే ఇక లెక్క. వాళ్ళ ప్రాయశ్చిత్తం లేదు. ఏ రకమైన ప్రాయశ్చిత్తం అని చెప్పరా? అయితే కొన్ని చోట్ల మాత్రం చెప్పారంటే ఏమంటే, ఇది నీచాతి నీచమైనటువంటి పని, వాళ్ళు తప్పు చేయటం. అసలు మిమ్మల్ని బ్రహ్మచర్యం వహించమని ఎవరు అడిగాడయ్యా? మిమ్మల్ని సన్యసించమని ఎవడు ఏడ్చాడు? ఎవరి కోసం సన్యాసం తీసుకున్నారు మీరు? సన్యాసి ధర్మాలన్నీ మీరు నెరవేర్చగలిగితేనే మీరు సన్యసించండి, లేకపోతే మీరు వద్దు. ఎందుకు మీరు సన్యాసాన్ని భ్రష్టు పట్టించటం? సన్యాసి వ్యవస్థ చెడ్డ పేరు తీసుకురావద్దు. అందుకే ఇక్కడ వీళ్ళకి ఏం చెప్పారంటే, మీరు ఎటువంటి పరిస్థితులను కూడా తప్పులు చేయవద్దు, అసలు మీకు ప్రాయశ్చిత్తము, తప్పు చేస్తే మీకు ప్రాయశ్చిత్తం లేదు అన్నారు అంతే. అయితే ఇక్కడ ఏమొస్తుంది, కొన్ని కొన్ని శాస్త్రాల్లో చెప్పినటువంటి విషయాలు కరెక్టేనా అని అంటే కొన్ని కాదు అని చెప్పాలి మనం, కానీ కాదు అంటే అలా కాదు అని కాదు. మనకి ఏదో ఒక విషయం చెప్పడం కోసం దీన్ని ఇక్కడ మనకి చెప్పడం జరుగుతూ ఉన్నది. వంశం వృద్ధి కావాలి అంటే పుత్ర సంతానం కావాలి. అందుకని మనకేం చెప్పారు, ప్రతివాడు పుత్రుల్ని కని తీరాలి అన్నారు. దానికోసం ఏం చెప్పారంటే అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు. పిల్లలు లేనటువంటి వాడు ఊర్ధ్వలోకానికి వెళ్ళడు, అతని మోక్షం రాదు అని చెప్పారు. మరి నిజంగా పిల్లలు లేనటువంటి వాళ్ళు ఊర్ధ్వలోకాలకు వెళ్ళరా? వెళ్ళరు అని చెప్తున్నాడు. మృకండు కథ ఉంది మనకి. మృకండు సత్యలోకానికి వెళ్తే నీకు సంతానం లేదు కాబట్టి నువ్వు రావడానికి వీల్లేదు అని తిప్పి పంపించేశారు. మరి వీళ్ళకి ఊర్ధ్వగతులు ఉండవా అని అంటే ఇక్కడే మనకి చిన్న తేడా వస్తుంది. వ్యాసమహర్షి యొక్క కుమారుడు శుకుడు, శుకుడు మోక్షం పొందాడు, శుకుడు మోక్షం పొందాడు. మరి ఇప్పుడు ఇక్కడే కాళహస్తి శతకంలో దూర్జటి ఓ పద్యం రాస్తారు చూడండి. కొడుకులు పుట్టరటంచు ఏడ్తురు అవివేకులు జీవన భ్రాంతులై. కొడుకులు లేరు అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటారు. కొడుకులు పుట్టరే కౌరవేంద్రునకు అనేకులు 100 మంది సంతానం కలిగారు. వారిచే ఏ గతులు పడచ్చన్, వాళ్ళ వల్ల వీడికి ఉపయోగం ఏం జరిగింది? ధృతరాష్ట్ర మహారాజుకి ఏం జరిగింది 100 మంది కొడుకులతో? పుత్రులు లేని ఆ సుకునకున్ వాటిలోనే దుర్గతులు. అసలు శుకుడు వివాహమే చేసుకోవాలా, ఇంకా ఆయన సంతానం ఎక్కడుంది? మరి అటువంటి ఆ శుకుడికి దుర్గతులు వచ్చాయా ఏమన్నా? కాబట్టి చెడునే మోక్షపదంబు అపుత్రునకున్ శ్రీకాళహస్తీశ్వర. పిల్లలు లేకపోతే మోక్షం రాదు అనే మాట నిజమేనా? అది కాదు కదా అని అంటాడు. కాబట్టి ఇక్కడ ఇటువంటి విషయాల్లో కొన్ని మనం ఒక విషయాన్ని చెప్పడం కోసం ఇంకొక విషయాన్ని ఇది ఇలా ఉండాలి అని చెప్పేసి చెప్పారు. అలాగే మనం అర్థం చేసుకోవాలి తప్పించి శాస్త్రం తప్పు అని మనం చెప్పడానికి వీల్లేదు. సరే, ఇక్కడ ఇంకొక విషయం ఏమిటి అంటే, ఈ సన్యాసం తీసుకునేటువంటి వాడు నిన్నెవరూ సన్యాసం తీసుకోమని బలవంతం చేయలే. నువ్వు సన్యాసం తీసుకుని తప్పుడు పనులు చేయొద్దు. నువ్వు తప్పుడు పనులు చేస్తే ఏమవుతుంది? సన్యాసం మీద చెడు సంకేతాలు పెడతాయి సమాజానికి. సన్యాసి ఇలా కూడా ఉండొచ్చు అని వాళ్ళు భావం చేస్తారు. మిగిలిన వాళ్ళు కూడా అలాగే నడిచేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అటువంటి తప్పుడు పనులు నువ్వు చేయొద్దు, మిగిలిన వాళ్ళు చేయటానికి నువ్వు అవకాశాన్ని కల్పించొద్దు. అయితే మరి తప్పుడు పనులు చేసినటువంటి సన్యాసికి ప్రాయశ్చిత్తం ఉందా లేదా? ఇప్పుడు ఇదే కదా మన ప్రశ్న. సన్యాసికి సెపరేట్గా ఏం చెప్పాలా?
తప్పు చేసినటువంటి బ్రహ్మచారికి, తప్పు పనులు చేసినటువంటి బ్రహ్మచారికి కృత్యక వ్రతం చేయండి అన్నారు. కృత్యక వ్రతం అంటే ఆశ్రమంలో ఉన్నటువంటి చెట్లకి నీళ్లు పోసి వాటిని పెంచటం. అంటే ప్రతిరోజు తోటమాలి పని చేయాలి. అది కూడా సోమలత కాకుండా, సోమలతే పోయకూడదు నీళ్లు, అది పవిత్రమైంది. మిగిలినటువంటి చెట్లకి మాత్రమే, మొక్కలకి మాత్రమే నీళ్లు పోయాలి అన్నారు. అదే వాళ్ళ పనిష్మెంట్. కాబట్టి సన్యాసి తప్పు చేసినప్పటికీ కూడా ఇటువంటి పనిష్మెంట్ ఇచ్చి వాళ్ళని మళ్ళీ జనజీవన స్రవంతిలో కలిపేయాలి. లేకపోతే వాడు ఏమైపోతాడు? తప్పు చేశాడు నిజమే, వాడిని ఏం చేద్దాం ఇప్పుడు? చంపేద్దామా? ఏం చేద్దాం? అందుకని అతనికి కూడా ఏదో ఒక పనిష్మెంట్ ఇవ్వండి అని చెప్పి కొంచెం ఆల్టర్ చేసుకున్నారు. చేసుకుని అతనికి కూడా ఈ కుచ్చిక వ్రతం లాంటి పనిష్మెంట్ ఏదైనా సరే, బ్రహ్మచారికి ఏ రకమైన పనిష్మెంట్ ఇస్తున్నారో అటువంటి శిక్ష ఈయనకు కూడా వేయండి అని చెప్పారు. కాబట్టి ఈ తప్పు చేసినటువంటి ఈ సన్యాసికి, అంటే సన్యాస భ్రష్టుడికి ప్రాయశ్చిత్తం ఉన్నదా అంటే ప్రాయశ్చిత్తం ఉన్నది. అవి చాలా ఎక్సెప్షనల్ కేసులు. మనము చూసాం, ఆ మధ్యన ఎవరో ఒక సన్యాసి పీఠాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే మళ్ళీ ఆయన్ని తీసుకొచ్చి పీఠంలో కూర్చోబెట్టారు. అవి తప్పు, అలా చేయకూడదు అని మిగిలిన వాళ్ళు దుమ్మెత్తి పోశారు. కానీ మనం ఏం చేస్తాం? ఆయన రోడ్డు మీద పంపించేద్దామా? నిన్నటిదాకా ఇక్కడ పీఠంలో ఉన్నాడు పీఠాధిపతి, మరి ఇప్పుడు వెళ్ళి రోడ్డు మీద అడుక్కు తింటూ ఉంటే అది మనకేమైనా గౌరవమా? మరి ఏదో ఒకటి చేయాలి కదా, తప్పదు కదా. అందుకని ఏదో ఒక రకమైనటువంటి శిక్ష వేసి ప్రాయశ్చిత్తం చేసి ఆయన్ని మళ్ళీ ఇందులో కలిపేసుకోండి అని చెప్పారు. కాబట్టి ఈ రకంగా సన్యాసి భ్రష్టుడైతే అతడికి ఈ ప్రాయశ్చిత్తం ఉన్నదా అంటే శాస్త్ర ప్రకారం అయితే లేదు, కానీ కొన్ని కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఆయనకి ప్రాయశ్చిత్తం ఉంది. అది ఏమిటి అనేది పెద్దవాళ్ళు నిర్ణయిస్తారు.